బీటీవీ, ఇది మీ టీవీ.
బీటీవీ ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ జర్నలిస్టు రాంబాబు నాయుడు. కులమతాలను కలుపుకుపోతున్న జనసేన అటు దేశంలోనూ ఇటు తెలుగు రాష్ట్రాలలోనూ కులమతాలను అడ్డం పెట్టుకుని రాజకీయ పబ్బం గడుపుతున్న అనేక రాజకీయ పార్టీలకు జనసేన ఒక రాజకీయ ప్రశ్న. ఎందుకంటే రాజకీయం అంటే కులం మతమే కాదు, జనం జనం సమస్యలంటూ జనసేన కొత్త నినాదాన్ని భుజానికెత్తుకుంది. రాజకీయాల్లో కులం కన్నా మతం కన్నా జనం జనం సమస్యలే ముఖ్యమని, వాటినే రాజకీయ నాయకులు గమనించాలని, ఇన్నాళ్ళు ఆ విషయాన్ని మర్చిపోవడం వల్లే సామాన్య ప్రజలు అనేక సమస్యల బారిన పడ్డారని, సామాన్య ప్రజలకు అనేక సమస్యలు కోటలుగా మేడలుగా మిగిలిపోయాయని, ఆ సమస్యల బారిన సామాన్య ప్రజలు పడి ఇంకా విలవిల్లాడుతూనే ఉన్నారని జనసేన గమనించిందని pawan kalyan ఇటీవల తన స్పీచ్లో చెప్పడం జరిగింది. అయితే సమాజంలో కులం మతం అనివార్యమే అయినప్పటికీ అవి వ్యక్తులుగా ఎవరికి వారికే పరిమితమని, వాటిని సమాజంలోకి తీసుకొచ్చి సమాజాన్ని వారి కులానికి మతానికి వేరు చేయడం కరెక్ట్ కాదనేది జనసేన అలాగే pawan kalyan భావన. సమాజంలోకి వచ్చేసరికి మనమంతా ఒక్కటే అన్నట్లుగా ఉంటేనే మనం మనుషులుగా మిగులుతాము, మన సమస్యలను మనం పరిష్కరించుకోగలుగుతాము. వాటిని పరిష్కరించడానికి వచ్చిన రాజకీయ ప్రతినిధులు కానీ ప్రభుత్వాలు కానీ మనలో ఉండే ఐకమత్యాన్ని గమనించి మన సమస్యలను పరిష్కరించే అవకాశం ఉంటుంది తప్ప కులాలుగా మతాలుగా ఇతర ఇతర వ్యక్తులుగా మనం విడిపోతే వారు కూడా మనల్ని లెక్కించరు అనే ఒక విషయాన్ని ప్రజలకు అర్థమయ్యేలా చెప్పే ప్రయత్నం చేస్తుంది జనసేన. ఇలాంటి నేపథ్యంలో గత కొన్ని శతాబ్దాలుగా కులాన్ని మతాన్ని అడ్డం పెట్టుకుని పబ్బం గడుపుకుంటున్న మిగిలిన రాజకీయ పార్టీలకు ఇది జీర్ణించుకోలేని పరిస్థితి. ఎందుకంటే ప్రజల్లో చైతన్యం తీసుకురావడమే రాజకీయ విధానం. ఎప్పుడైతే రాజకీయ విధానం ద్వారా ప్రజలు చైతన్యమవుతారో అప్పుడు వారి సమస్యలు, వాటి పట్ల వారికి పూర్తి అవగాహన, ప్రభుత్వాలు వాటి పట్ల ఎలా స్పందించాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే కనీస ఆలోచన ప్రజలకు కలుగుతుంది. అలాంటి ఆలోచన ప్రజలకు కలిగిన రోజున వాళ్లను వాళ్లే పరిపాలించుకునే నిజమైన గ్రామ స్వరాజ్యం, అలాగే గాంధీ గారు కలలుగన్న స్వరాజ్యం, ఈ రెండూ కూడా సాధ్యమవుతాయన్నది జనసేన అధ్యక్షుడు pawan kalyan నమ్మిన సిద్ధాంతం. దీనికోసం ప్రజల్లో ప్రజా చైతన్యాన్ని తీసుకురావడానికి, ప్రజలనే రాజకీయాల్లో భాగస్వాములను చేయడానికి, అలాగే జనసేన అంటేనే ప్రజలు, ప్రజలంటేనే జనసేన అనే నినాదాన్ని నిజం చేయడానికి ఇప్పుడు తాజాగా జనసేన ఒక వినూత్న కార్యక్రమాన్ని చేపట్టడం, దాని ద్వారా కులమతాలను ఏకం చేసుకుంటూ కులమతాలకు అతీతంగా జనసేన సైన్యాన్ని ఒక దండులాగా తయారు చేయడం, రానున్న రాజకీయాల్లో రాజకీయ పరిణామాల్లో ఒక కొత్త మార్పును తీసుకురావాలనే ప్రయత్నంగా చెప్పవచ్చు. అయితే గత కొన్నేళ్లుగా కులాన్ని మతాన్ని విస్తృతంగా ప్రచారం చేసిన రాజకీయ పార్టీలు కానీ, అలాగే విస్తృతంగా వినియోగం చేసిన రాజకీయ పార్టీలు కానీ ఇప్పుడు ఇరకాటంలో పడ్డ పరిస్థితి. మతాన్ని అడ్డం పెట్టుకుని కొన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి, కులాలను అడ్డం పెట్టుకుని కొన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి, కుల ఓట్లతోనే గెలుస్తున్న కొన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి. వీటన్నిటికీ కూడా భిన్నంగా ఒక వినూత్నమైన స్వరంతో జనసేన జనంలోకి రావడం, జనాన్ని ఆలోచింపచేయడం, అలాగే రాజకీయం అంటే కులం కాదు, మతం కాదు, జనం, జనం సమస్యలు, జనం కోరుకుంటున్న విధానం, జనం మనోభావాలు, వీటన్నిటినీ కలిపితేనే రాజకీయం అనే ఒక కొత్త వివరణ జనసేన అధ్యక్షుడు pawan kalyan జనానికి ఇవ్వడం, దాని పట్ల జనం సానుకూలంగా స్పందించడం, ఇదంతా ఒక తాజా రాజకీయ పరిణామం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈ పరిణామానికి ప్రజలు పట్టం కడతారా, ఎలా ఆదరిస్తారు, ఎటువంటి తీర్పు చెబుతారు, జనం కోరుకుంటున్నదేంటి, జనసేన కోరుకుంటున్నదేంటి, జనం కోరుకుంటున్న దిశగా జనసేన అడుగులు వేస్తుందా లేదా జనాన్ని మార్చే దిశగా అడుగులు వేస్తుందా? ఒకవేళ మార్చే దిశగానే అడుగులు వేస్తే ఈ మార్పు ఎటువంటి పరిణామాలకు దారితీస్తుంది, ఎంతవరకు విజయాన్ని చేకూరుస్తుంది లాంటి అనేక ప్రశ్నలు జనంలోనూ మిగిలిన రాజకీయ వర్గాల్లో కూడా ఉన్నప్పటికీ జనసేన మాత్రం వాటిని పట్టించుకోకుండా కేవలం తాను నమ్మిన సిద్ధాంతం వైపే అడుగులు వేస్తుందనడంలో అక్షర సత్యం. ఎందుకంటే ఇటీవల కాలంలో సామాన్య ప్రజలు అనేక మంది pawan kalyan కలవడం, తమ సమస్యలను వివరించుకోవడం, ఆ సమస్యలన్నింటికీ ఒక రాజకీయ చర్యే కారణమని pawan kalyan కానీ జనసేన కానీ వివరించే ప్రయత్నం చేయడం, దాని పట్ల ప్రజలు సానుకూలంగా స్పందించడం, అందుకే కులమతాలకు అతీతమైన ఒక రాజకీయ వ్యవస్థ నిర్మాణం కోసం జనసేన జనసేన అధ్యక్షుడు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాన్ని ఫలింపజేసే దిశగా అనేక మంది మేధావులు కూడా జనసేనకు సహకరించడం జరుగుతుంది. జనసేన అధ్యక్షుడు pawan kalyan కులమతాలకు అతీతంగా సమాజంలో ఒక నూతన రాజకీయ వ్యవస్థను నిర్మించడానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం ఫలించాలని మనము కోరుకుందాం.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.